నమస్తే, welcome to UmaRama Vlogs. మనం ఇవాళ అవిసె గింజలతో పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా అవిసె గింజల పొడి చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దామండి. ఇక్కడ ఏడెనిమిది ఎండుమిరపకాయలు తీసుకున్నాను. అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని తొక్క తీసి పెట్టుకోవాలి. ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు, ఒక హాఫ్ స్పూను మెంతులు, స్పూను జీలకర్ర, స్పూన్ వచ్చేసి పచ్చిశనగపప్పు, ఒక స్పూను ఉద్దిపప్పును తీసుకోవాలి. టూ స్పూన్స్ ధనియాలు, ఒక ఐదారు రెబ్బల కరివేపాకును కూడా తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ ఇవన్నీ ఒక కప్పు అవిసె గింజలకి తీసుకుంటున్నానండి కొలతలు. ఇప్పుడు స్టవ్ మీద మందపాటి ప్యాన్ పెట్టుకొని మనం ముందుగా తీసి పెట్టుకున్న అవిసె గింజల్ని ఇందులోకి యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, డ్రై రోస్టే. ఇవన్నీ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చిట చిట అంటాయండి, అప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత అదే ప్యాన్లోనే మనం ముందుగా తీసి పెట్టుకున్న కరివేపాకు అలాగే ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేసేసి ఒక టూ మినిట్స్ అలా బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకే కొంచెం చింతపండుని తీసుకున్నాం కదండి, అది కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం అవిసె గింజలు తీసుకున్న ప్లేట్లకే ఇవి కూడా యాడ్ చేసేసుకోండి, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకే ఒక టూ స్పూన్స్ ధనియాలు తీసుకున్నాం కదండి, ఆ ధనియాలను కూడా వన్ మినిట్ అలా ఫ్రై అయిన తర్వాత వన్ బై వన్ ఉద్దిపప్పు, అలాగే పచ్చిశనగపప్పు, అలాగే మెంతులు కూడా యాడ్ చేసేసి ఇవి ఒక వన్ మినిట్ అలా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొంచెం జీలకర్రను తీసుకున్నాం కదండి, అది కూడా యాడ్ చేసేసి ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో జీలకర్రను యాడ్ చేసేసి మనం ముందుగా అవిసె గింజలు తీసుకున్న ప్లేట్లకే ఇవి కూడా యాడ్ చేసేసుకొని ఇవన్నీ బాగా చల్లారనివ్వాలండి. ఈ అవిసె గింజల పొడి అనేది ఒకసారి ప్రిపేర్ చేసుకొని గాజు బౌల్లో స్టోరేజ్ చేసుకుంటే ట్వంటీ డేస్ దాన్ని నిలువ ఉంటుందండి. ఈ లోపల అనేది చల్లారిపోయినాయి. ఇవి ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడే ఇది బాగా ఫైన్గా పౌడర్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసిన తర్వాత ఇందులోకి వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసి మరో ఒకసారి బాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకొని మనం ఒక గాజు బౌల్లో స్టోరేజ్ చేసుకుంటే ట్వంటీ డేస్ నిలువ ఉంటుందండి. డైలీ మనము రైస్లోకి కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెయిర్ ఫాలింగ్ తగ్గి బాగుంటుంది హెయిర్ కూడా. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి అవిసె గింజలతో రెసిపీస్ తీసుకుంటే చాలా మంచిదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేనండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.